శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో అలానే యొక్క శక్తివంతమైన నామంతో మీ ముందుకు వచ్చానండి. ఈ ఒక్క నామంతో అమ్మని కనుక మీరు పిలిచారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుస్తుంది ఆ వారాహి తల్లి. అది కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టమి తిథి రోజున కనుక ఇప్పుడు చెప్పబోయే నామాన్ని 11 సార్లు కనుక పలికారు అంటే ఆ తల్లి వెంటనే మీ యొక్క కోరిక అనేది తీరుస్తుందన్నమాట. ఎందుకంటే మనకి చాలామంది చిన్నప్పటి నుంచే ముద్దు ముద్దుగా పేర్లు పెట్టుకొని పిలుస్తూ ఉంటాము. అలాగే అమ్మవారికి ఇష్టమైన నామాల్లో ఒకటైన ఈ యొక్క నామాన్ని మనం అమ్మవారిని ఆ పేరుతో అమ్మ నీవే మాకు దిక్కు అని చెప్పుకొని ఇలా ఈ మన సమస్యని చెప్పుకొని అమ్మవారి యొక్క నామాన్ని పిలుస్తూ రా తల్లి నీవే మా సమస్యను తీర్చాలి అని వేడుకుంటే కనుక ఆ తల్లి ఖచ్చితంగా మన కోరికని తీరుస్తుందండి. మన సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరుతుందనమాట. ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, విదేశీ ప్రయాణాలు కావచ్చు, ఏదైనా కూడా కోరిక అనేది కోరుకోవటమే మీ వంతండి. తీర్చి చూపించటంలో వారాహి తల్లి తర్వాత ఇంకా ఎవరైనా అతిశయోక్తి అనుకోకూడదనమాట. అంత శక్తివంతమైన తల్లి. అమ్మవారిని చూడటానికే ఉగ్రరూపంగా అనిపించిన ఆ తల్లి చూపించేటువంటి మన యందు ఉన్నటువంటి ప్రేమ కటాక్షాలు మనం అస్సలు ఎప్పటికీ ఊహించలేమండి. అంత శక్తివంతమైన తల్లి వారాహి అమ్మవారు. అయితే ఈ నామాన్ని 11 సార్లు పిలవండి, పలకండి, సరిపోతుంది. నామాన్ని ఏమిటి, అమ్మవారికి ఇష్టమైన నామం ఏమిటి అనేది కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అష్టమి తిథి కలిగినటువంటి రోజున ఖచ్చితంగా శుక్రవారం అయితే కనుక హోరా సమయంలో అట్లా పర్టికులర్ డేస్ అమ్మవారికి ఇష్టమైనవి అష్టమి తిథులు, నవమి తిథి కాదండి, అష్టమి తిథి, పంచమి తిథి, శుక్రవారం, మంగళవారం అట్లా అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో కానీ ఎప్పుడైనా మీరు ఇలా జపించారు అంటే అమ్మవారి నామాంతో పిలిచారు, మా సమస్య ఇది అమ్మ అని చెప్పుకున్నారు అంటే కనుక మీ కోరిక అనేది ఇట్లే తీరుతుందండి. ఇప్పుడైతే ఆ నామం ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఖచ్చితంగా జరగాలి అని కోరుకుంటున్నా. సౌజన్య రూప వారాహి, సౌజన్య రూప వారాహి, సౌజన్య రూప వారాహి. విన్నారు కదండి అమ్మవారి యొక్క నామం. ఈ నామంతో మీరు అమ్మని పిలిచిన వెంటనే పరుగున వచ్చి మీ సమస్యనైతే తీర్చివేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానండి, నా వీడియో కోసమైతే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ అందరి కోరికలు నెరవేరాలని ఆ వారాహి తల్లిని కోరుకుంటున్నాను. స్వస్తి.